Rudra మీడియాకు స్వాగతం. పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా నాగర్ కర్నూలు పట్టణంలోని పోలీస్ ఓల్డ్ హెడ్ క్వార్టర్స్లో గురువారం ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ గాయక్వాడ్ వైభవ్ రఘునాథ్ ప్రారంభించారు. వివిధ పాఠశాల విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు పోలీస్ శాఖకు సంబంధించిన పలు అంశాలను స్పష్టంగా వివరించారు. ముఖ్యంగా బాంబ్ డిటెక్షన్ విభాగం, She Teams, human trafficking system, cyber crime, dog squad విన్యాసాలు, 100 డయల్, ఇతరత్ర సమస్యల గురించి వివరించారు. కార్యక్రమంలో నాగర్ కర్నూల్ additional SP Venkateswarlu, DSP Srinivas, CI Ashok Reddy, SBCI Kanakaiah, CCS CI Shankar, RI Jagan, Narkal SI Govardhan, ఆర్ఎస్ఐలు గౌస్ పాషా, ప్రశాంత్, శివాజీతో పాటు వివిధ విభాగాలకు చెందిన పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
Salute! Salute!
Gold salute!
Salute!
Very good. Very good. Shabash. Good. Come. Jump. Very good. Good. Jump. Very good. Very good. Shabash. Good. Come. Jump. Very good.
Kollapur మండల పరిధిలోని రామాపూర్ గ్రామం నుంచి సోమశిలకు వెళ్లే మార్గంలో ఉన్న పసుల వాగుపై బ్రిడ్జి నిర్మాణం చేయకపోవడం వల్ల గ్రామస్తులు ప్రతి వర్షాకాలంలో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ముఖ్యంగా శ్మశాన వాటికకు వాగు అవతల ఉండడంతో వర్షాల సమయంలో మృతదేహాలను తరలించడం కూడా కష్టంగా ఉందని రామాపురం గ్రామానికి చెందిన ఆకునమూరి చంద్రయ్య యాదవ్ వరద నీటిలో కూర్చొని జలదీక్ష ప్రారంభించారు. ఈ సమస్యపై గత ప్రభుత్వంలో పని ప్రారంభించిన అర్ధంతరంగా పని ఆగిపోయాయని, ప్రస్తుత ప్రభుత్వంలో అయినా వాగు పూర్తి చేయాలని ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
నాగర్ కర్నూలు జిల్లా కేంద్రానికి చెందిన రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు, పీఆర్టీయూ ఉపాధ్యాయ సంఘం సీనియర్ నాయకులు సయ్యద్ రఫీయుద్దీన్ గురువారం మధ్యాహ్నం ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. రఫీయుద్దీన్ ఉపాధ్యాయ సంఘంలో చురుకుగా పాల్గొనేవారు. ప్రస్తుతం నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని మదర్సా ఇస్లామియా ఫజల్ ఉల్ ఉలూమ్ పాఠశాల ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్నారు.